Hello అండి, welcome to my channel Soundarya Telugu Vlogs. ఈరోజు నేను సేమ్యా ఐస్ చేశానండి. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కాజు, బాదం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని ఇప్పుడు కాజు, బాదం పప్పులు కొంచెం లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో గీ కానీ ఆయిల్ కానీ వేయకుండా వేయించుకోవాలి. సేమియా కూడా అలానే వేయించుకోవాలి. తర్వాత పాలు కాగబెట్టుకుని పాలు కొంచెం మరిగాక సేమియా వేసుకుని అది కొంచెం ఉడికాక హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. తర్వాత కాజు అండ్ బాదం పప్పులు వేసుకుని లాస్ట్లో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు కొంచెం చల్లారాక ఇలా ఈ పాప్సికల్ మౌల్డ్స్లో వేసుకుందాం. తర్వాత దానిని డీప్ ఫ్రీజర్లో పెట్టుకుని అలా ఒక 7 to 8 hours ఉంచి తీసుకోవాలి. ఫ్రీజర్ నుంచి తీసిన 5 నిమిషాల తర్వాత ఈ ఐస్ని మౌల్డ్స్ నుంచి తీసుకోవాలండి. తప్పకుండా ట్రై చేయండి. ఎంతైనా మన 90s kids favourite semiya ice కదా. నేను చిన్నప్పుడు తిన్నానండి, ఇప్పుడు మళ్ళీ తినాలనిపించి ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. Bye bye.